హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బిగినర్స్కి అర్థమయ్యే మెథడ్లో blouse cutting అయితే ఆది బ్లౌజ్తో పర్ఫెక్ట్గా చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు blouse cutting అనేది పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా నేను 1 మీటర్ది బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. కాటన్ బ్లౌజ్ పీస్ని ముడతలు ఉంటే ఐరన్ చేసేసుకోండి. ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ వేసుకొని ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండేలా చూసుకొని కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అలా ఎగుడు దిగుడు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. చూసారా, కింది వైపున ఎగుడు దిగుడు ఉంది, అలా లేకుండా కింది వైపున మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్కి పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఇది ఎందుకంటే మనము నడుము పట్టి స్టిచ్ చేయడం కోసం ఖర్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆది బ్లౌజ్ అండి ఇది. మనం ఫస్ట్ ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్లో నుంచి పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. పొడవు ఆది బ్లౌజ్ని లోపల వైపు నుంచి కాకుండా పై వైపు నుంచి ఈ విధంగా పైన షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు బ్లౌజ్ని స్ట్రైట్గా పట్టుకోవాలి. గట్టిగా లాగకూడదు, లూజ్గా వదలకూడదు. సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము షోల్డర్ జాయింట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి అసలు బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. మనము నడుము దగ్గర స్టిచ్ చేయడం కోసం కింది వైపున ఖర్చు తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ కోసం కూడా పై వైపున ఖర్చు అనేది తీసుకోవాలి. ఇదిగోండి, మీరు ఎంత ఖర్చు పెడతారో హాఫ్ ఇంచా పావు ఇంచా అనేది మీరు చూసుకొని ఖర్చులు అనేవి మార్క్ చేసుకోవాలి. నేనైతే పై వైపున పావు ఇంచు తీసుకున్నాను, కింది వైపున హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి 14.25 ఇంచులు వచ్చింది. నేను ఈ మెజర్మెంట్స్ అనేవి ఆది బ్లౌజ్తోనే కొలిచిన, టేపుతో కొలిచి ఎందుకు మార్కింగ్ చేస్తున్నానంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మనము కొలతల్లో ఎగుడు దిగుడు వంకరగా మనం మార్కింగ్ చేసామంటే ఫిట్టింగ్ అనేది సరిగా రాదనమాట. కాబట్టి నేను ఆది బ్లౌజ్తోనే blouse cutting చేస్తూ స్ట్రైట్గా టేప్తో కొలుచుకొని మార్కింగ్ చేస్తున్నాను. అర్థమవుతుంది కదా? ఇప్పుడు ఈ రెండు లైన్లు డ్రా చేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పుకొని వెడల్పు అనేది చూసుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్ వెడల్పు ఎలా తెలుసుకోవాలి అంటే ఈ విధంగా డాట్స్ పై వైపున మీరు మార్కింగ్ చేసేసుకొని ఈ డాట్స్ పై వైపు నుంచి బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ అనేవి చేసేసుకోవాలి. ఇంకా చాలా మెథడ్స్ ఉన్నాయండి వెడల్పు తెలుసుకోవడానికి. నెక్స్ట్ వీడియోలో నేను అవి చూపిస్తాను.
ఇప్పుడు 2 ఫోల్డింగ్స్ చేసేసుకొని మనకి సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు దగ్గర కుట్టు ఉంటుంది కదా, జాయింట్ కుట్టు, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ గమనించాలి, నేను ఖర్చుని మార్కింగ్ చేయలేదు, ఓన్లీ బ్లౌజ్ వెడల్పుని మాత్రమే మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు నేను వెడల్పు ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి 9.5 ఇంచులు, అంటే ఇది 38 ఇంచుల బ్లౌజ్ అనమాట. ఇది 2 ఫోల్డింగ్స్ మీద ఉంది, ఫ్రంట్ పార్ట్ 2 ఫోల్డింగ్స్ మీద వేస్తాం కాబట్టి మనకి ఇది వచ్చేసి 38 ఇంచుల పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు అదే 9.5ని నేను ఇక్కడ కూడా టేపుతో కరెక్ట్గా కొలుచుకొని మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా పై వైపున, మిడిల్లో, కింది వైపున మార్కింగ్ చేసేసుకొని స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. నేను ఆది బ్లౌజ్లో నుంచి ఓన్లీ వెడల్పు మాత్రమే తీసానండి, ఖర్చులు మార్క్ చేయలేదు కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం మీరు ఎంత కావాలి అనుకుంటారో అంత మార్క్ చేసుకోండి. నేనైతే ప్రతి బ్లౌజ్కైనా డ్రెస్కైనా సరే 2 ఇంచుల ఖర్చులు మాత్రమే పెడతాను. నేను ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచులే తీసుకున్నాను కదా, మీరు కూడా 2 ఇంచులే తీసుకోవాలని ఏం లేదండి. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ మార్కింగ్ చేసుకోవచ్చు, తక్కువ ఖర్చు కావాలి అనుకుంటే తక్కువ ఖర్చు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ చంక డౌన్ అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పేసుకొని సైడ్ జాయింట్స్ వైపు సెకండ్ లైన్ దగ్గర నుంచి మనం ఖర్చు వరకు చూపిస్తున్న విధంగా సైడ్ జాయింట్స్ వైపు ఖర్చు వరకు మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి పై వైపు నుంచి మనకి ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. చూడండి, ఖర్చుతో కలిపేసి పై వైపున మనం భుజాల దగ్గర ఖర్చుతో కలిపేసి 5.5 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు నేను అదే 5.5 ఇంచుల్ని షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేస్తున్నాను. కింది వైపున కూడా 5.5 ఇంచుల్ని కొలుచుకొని ఇటువైపున కూడా 5.5 ఇంచుల వరకు టేప్తో కొలుచుకొని ఇప్పుడు నేను స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం చంక డౌన్ వచ్చేసి 5.5 వచ్చిందండి ఈ బ్లౌజ్కి. ఇప్పుడు అదే 5.5ని నేను షోల్డర్ కోసం కూడా పెట్టాను. ప్రతి బ్లౌజ్కి అలాగే ఉంటుందా అంటే అలాగే ఉండదండి. మనకి చంక రౌండ్ని బట్టి, చంక లూజ్ని బట్టి మనకి షోల్డర్ మెజర్మెంట్స్ అనేవి, చంక డౌన్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఈ కర్వ్ తీసుకునే స్కేల్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ స్కేల్ యూస్ చేసిన తర్వాత నాకు హ్యాండ్తో రౌండ్ తీయడం అస్సలు కుదరట్లేదండి, ఎందుకంటే ఇది అన్నిటికీ అలవాటు అయిపోయింది అనమాట. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ రౌండ్ షేప్ తీయాలి అంటే ఈ స్కేల్ లేకపోతే ఈ చెయ్యి అనేది తిరగట్లేదన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే ప్రతి బ్లౌజ్కి మనకి 1 ఇంచ్ పెట్టాలా, 1.5 ఇంచ్ పెట్టాలా అనే డౌట్ లేకుండా వచ్చేస్తుంది అనమాట కరెక్ట్గా ఈ స్కేల్తో. ఇప్పుడు షోల్డర్ కూడా నేను ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నాను.
ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పేసుకొని ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గరికి మార్క్ చేసుకొని నెక్ స్టిచ్ చేయడం కోసం ఒక పావించు ఇవతల వైపుకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు అనమాట. ఇప్పుడు నడుము హైట్ని అంటే మెడ ఎంత తీసుకోవాలి అనేది మనకి నడుముని బ్లౌజ్కి ఎంత ఉందో కొలుచుకుంటున్నాను. నడుము హైట్ని కొలుచుకొని వచ్చిన దానికంటే ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పటికి అక్కడికి వెళ్ళిపోతుంది కాబట్టి. పై వైపున 2.25 ఇంచులు వచ్చిందండి. కింది వైపున నేను నెక్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్ రావాలి అంటే కనుక 3 ఇంచులు పెట్టుకోవచ్చు. యూ షేప్లో కావాలి అనుకుంటే కనుక 2.5 ఇంచులు పెట్టుకొని యూ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ యూ షేప్ కాకుండా రౌండ్ షేప్ డ్రా చేయాలి అనుకుంటున్నాను కాబట్టి 3 ఇంచులు పెట్టి స్క్వేర్ టైప్లో డ్రా చేసేసి ఇప్పుడు మనకి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. నేను నెక్కైనా సరే ఈ స్కేల్ని ఉపయోగించి రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నానండి. చాలా బాగా వస్తుంది. స్కేల్ సగానికి విరిగిపోయింది, సరే ఇంకా మనకి ఉపయోగపడుతుందిలే అని చెప్పి పక్కన పెట్టకుండా దీన్నే వాడుతున్నాను అనమాట. చూసారు కదా రౌండ్ షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో కొలుచుకుంటున్నాను. కరెక్ట్గా మనకి చంక లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు ఉందండి. ఆది బ్లౌజ్లో కూడా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి కొలుచుకొని ఆ తర్వాత బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గరికి ఈ మార్కింగ్ అనేది వచ్చిందనమాట. అంటే పర్ఫెక్ట్గా నేను బ్లౌజ్ అనేది మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం హ్యాండ్ అనేది క్లాత్ పైన పెట్టి బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి. అప్పుడే మనకి అంటే ఈ క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ కట్ చేయాలన్నమాట. హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయడం కోసం బ్లౌజ్ పీస్లో ఇటువైపున మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఇటు సైడ్ కట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఇటువైపు చివర కట్ చేయాలన్నమాట. హ్యాండ్స్ కట్ చేయడం కోసం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసాను అనమాట. అంటే మనం 2 హ్యాండ్స్ని ఒకేసారి కట్ చేస్తున్నాము. ఇప్పుడు 4 ఫోల్డింగ్స్ వేసిన తర్వాత కింది వైపున క్లాతు ఎగుడు దిగుడు లేకుండా ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ కోసం అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను 1 ఇంచ్ని ఎక్స్ట్రా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. మీరు ఒకవేళ పైపింగ్ కానీ మిషన్ కుట్టు కానీ వేసేయాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని లోపలి వైపుకు తిప్పేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఈ విధంగా టైట్గా పట్టుకొని లూజు పొడవు అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. బిగినర్స్కి ఎవరికైనా హ్యాండ్స్ ముడతలు వస్తున్నా, చంకల్లో ముడతలు వస్తున్నా, లూజ్ వస్తున్నా సరే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. ఈ విధంగా పెట్టుకొని ఆది బ్లౌజ్ని ఖర్చు పైవైపుకి తిప్పితే ఎంత ఉంటుందో అంతవరకు ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోండి. ఈ చంక డౌన్ ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ ఆది బ్లౌజ్ పైన స్కేల్తో ఒక మార్కింగ్ అనేది చేయండి. ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ క్లాత్ పైన చిన్న మార్క్ పెట్టాను కదా, ఈ మార్క్ స్ట్రైట్గా ఈ బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ప్లస్ సింబల్ ఉంది కదండి, అంటే నేను ఫస్ట్ ఖర్చు దగ్గర సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు అనమాట, దీన్ని లూజు అక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు కింది వైపున చేతి లూజ్ ఎంత ఉందో ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మార్క్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకొని కుట్టు ఎంత పొడవు ఉందో సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పొడవుని ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు టేప్ తీసుకొని ఖర్చుని వదిలేసి హెమ్మింగ్ కోసం మార్క్ చేసిన ఖర్చుని వదిలేస్తే మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పై వైపున ఖర్చుతో 8.5 వచ్చిందనమాట. ఈ 8.5 ఇంచుల్ని ఇటువైపు కూడా మార్క్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ చేతి చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. 3 ఇంచులే ఉంటుంది. ఆది బ్లౌజ్లో కూడా సేమ్ 3 ఇంచులే ఉందన్నమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ వీడియోలో నేను మాట్లాడేదానికన్నా మీరు వీడియోని గమనిస్తే మీకు హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. వీడియోని వినడం కన్నా చూస్తేనే ఇక్కడ మీకు అర్థమవుతుందన్నమాట. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్స్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు ఈ లైన్ 1 ఇంచ్ వరకు మనము ఇక్కడ లైన్ డ్రా చేసాం కదా, ఈ లైన్ మిడిల్లో టేప్ను ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్క్ పెట్టుకొని ఇప్పుడు చిన్నగా హ్యాండ్కి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా హ్యాండ్కి రౌండ్ షేప్ డ్రా చేసుకున్నామంటే మనకి చంకల్లో ముడతలు కానీ హ్యాండ్స్ దగ్గర ఎలాంటి లూజు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్లో ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాం కదా ఖర్చు, అదే ఖర్చుని కూడా ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్కి హ్యాండ్స్కి అనేది చిన్న అతుకు పడుతుందన్నమాట ఖర్చుల దగ్గర. నేను స్టిచ్ చేసేటప్పుడు ఈ అతుకునైతే స్టిచ్ చేస్తాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే మనము హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత కింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మనకి టక్స్ అనేది ఇచ్చుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మిడిల్ పాయింట్లో అలాగే సైడ్ జాయింట్స్ వైపు టక్స్ అనేది పెట్టుకున్నామంటే మనం ఎక్కడి వరకు స్టిచ్ చేయాలి అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ లైన్ మిడిల్లో మనం ఆల్రెడీ ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ మార్క్ దగ్గర మనము 3/4 ఇంచు వరకు కింది వైపుకి లోత్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా 3/4 ఇంచు కొలుచుకుని మార్క్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్కి లోత్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది నేను స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ చేస్తానండి, ఇప్పుడైతే కట్ చేయట్లేదు అనమాట. హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి బిగినర్స్కి అయితే బ్యాక్ పార్ట్ చాలా ఈజీగా ఉంటుంది, హ్యాండ్స్ కూడా కొంచెం త్వరగానే అర్థమైపోతాయి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మాత్రం అస్సలు అర్థం కాదు. ఈ వీడియోలో నేను క్లారిటీగా చూపిస్తాను. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం క్లాత్ పైన క్రాస్గా వేసుకొని ఒక్కసారి ఐరన్ చేసేసుకోండి. ఎందుకంటే నేను ముందు మార్క్ చేసిన మార్క్స్ ఉన్నాయి కదా, ఆ మార్క్స్ అన్నీ ఈ కింది క్లాత్ పైన పడిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఐరన్ చేసుకున్నారు అంటే ఈ మార్కింగ్స్ మనము కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే యాజ్ it ఈజ్గా కనిపిస్తున్నాయి. చూసారా, కొలిచి చూపిస్తున్నా చూడండి, 9.5. ఇంకా మీకు క్లారిటీగా కనిపించడం కోసం నేను మళ్ళా ఈ స్కేల్తో ఈ మార్కింగ్స్ అనేవి డ్రా చేసి చూపిస్తాను. చంక డౌన్ 5.5, ఈ విధంగా షోల్డర్ కోసం 5.5 తీసుకున్నాం కదా. ప్రతిదీ మార్క్ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే కనుక మనం బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బిగినర్స్ చాలామంది స్ట్రైట్గా వేసి కట్ చేస్తారు. క్లాత్ పైన స్ట్రైట్గా వేసేసి కటింగ్ చేసేస్తూ ఉంటారు. అప్పుడు మనకి షేప్ దగ్గర కొంచెం షేప్ అనేది రాదనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఎప్పుడైనా సరే క్రాస్ కటింగ్ అనగానే సాగాలి, బ్లౌజ్ పీస్ అనేది సాగాలన్నమాట. మనం సాగాలి అంటే కనుక మనం ఈ బ్లౌజ్ పీస్ని క్రాస్గా కట్ చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ చంక రౌండ్ దగ్గర మనము హాఫ్ ఇంచ్ లోతుని ఇక్కడ మార్క్ చేస్తున్నా చూడండి. బ్యాక్ పార్ట్లో కన్నా ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా, ఫ్రంట్ పార్ట్ మెడ ఎంత ఉందో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి. హుక్సుల పట్టీ వైపే ఫ్రంట్ పార్ట్ మెడ కొలుచుకోవాలి. ఎందుకంటే కాజా పట్టీ వైపు మెడ కొలుచుకున్నారంటే కనుక మీకు జారిపోతుంది.
ఫ్రంట్ పార్ట్ మెడ కోసం కూడా ఈ విధంగా స్క్వేర్ టైప్లో డ్రా చేసేసి ఇప్పుడు రౌండ్ షేప్ అయితే డ్రా చేసిస్తాను. మెడ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. మెడ పొడవు వచ్చేసి నేను 5.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పటికి మెడ అనేది కొంచెం సాగిపోతుంది అనమాట. మళ్ళీ బ్రాడ్ అయిపోయిందంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది నేను మెడని తగ్గించుకున్నాను. 5.5 ఇంచులకు మెడని డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా స్కేల్ సహాయంతో రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో పొడవుని మార్క్ చేసుకోవాలండి. హుక్స్ల పట్టీ వైపు మార్క్ చేస్తున్నాను. ఈ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా బ్లౌజ్ని పట్టుకొని ఈ కింది డాట్ దగ్గర మనము మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ఇక్కడ 12.5 ఇంచులు వచ్చిందనమాట. 12.5 ఇంచులు వచ్చింది. మళ్ళా కాజాల పట్టీ వైపు కూడా ఒకసారి నేను మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ కూడా కాదండి, ఒక పావు ఇంచు గ్యాప్తో వచ్చిందనమాట. ఇప్పుడు నేను టేప్తో కొలిచాను, 13 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు 13 ఇంచులకి నేను కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి పావు తక్కువ 4 ఇంచులకి మార్క్ చేశానండి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి అటువైపున 1 ఇంచు, ఇటువైపున 1 ఇంచు, అంటే 2 ఇంచులు అనమాట. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మనకి పావు తక్కువ 4 ఇంచుల దగ్గర మెయిన్ డాట్ రావాలి. ఈ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు. ఈ 2 ఇంచుల్ని అటువైపుకి ఒకటి ఇటువైపుకి ఒకటి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్ ఎక్కడికి వస్తుందో చూసుకొని ఈ డాట్ దగ్గర నుంచి నేను ఈ ఫ్రంట్ పార్ట్ పొడవును కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా లేదనుకోండి, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్లో చెడిపోతుందనమాట. కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవుని మాత్రం క్లియర్గా తెలుసుకోవాలి. ఒకటికి 2 సార్లు కొలుచుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వైపు కూడా ఈ షేప్ బెల్ట్ పట్టి ఎక్కడ వరకు వచ్చిందో చూసుకొని షేప్ బెల్ట్ వచ్చే వరకు మార్క్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ల పట్టి పొడవుని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం వదిలేసుకొని ఈ షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ పెట్టుకొని కింది వైపున ఖర్చు కోసం, ఇప్పుడు వచ్చేసి డాట్ కోసం కూడా ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి మిగిలింది ఎంత, 2 ఇంచులు మిగిలింది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము క్రాస్ అనేది డ్రా చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా క్రాస్ డ్రా చేసుకొని ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కటింగ్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ అర్థమైతే మాత్రం చాలా ఈజీ అండి. ఫ్రంట్ పార్ట్లో పొడవు తెలుసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని బ్లౌజెస్ స్టిచ్ చేసేసిన తర్వాత సాగిపోతాయి అన్నమాట, కొన్ని బ్లౌజెస్ సాగవు అనమాట. మనకి ఆదికిచ్చే బ్లౌజ్ని బట్టి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు తెలుసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. సాగిపోయిన బ్లౌజులకి ఏంటంటే మనము పొడవు అనేది తెలుసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారు కదా, మార్క్ చేసిన విధంగానే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసాను. వీడియోని బాగా క్లియర్గా గమనించండి. ఒకటికి రెండు సార్లు చూసారంటే మీకు blouse cutting అనేది అర్థమైపోతుందనమాట. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. అలాగే మీకు బ్లౌజ్ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్స్లో చెప్పండి. మీ డౌట్స్కి నాకేమైనా ఆన్సర్స్ తెలిస్తే కనుక నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. ఇవి వచ్చేసి షేప్ బెల్ట్స్ అనమాట. నేను షేప్ బెల్ట్స్కి కొలతలతో ఏమీ కట్ చేయనండి, ఎందుకంటే నాకు అలవాటే కాబట్టి తెలిసిపోతుందనమాట. ఇది 1 మీటరే కాబట్టి ఇది 38 ఇంచెస్ బ్లౌజ్ అయినా సరే చాలా ఈజీగా, అంటే ఎక్కువ క్లాత్ సరిపోయిందనమాట. అదే 80 పాయింట్స్ అయితే మాత్రం కొంచెం బ్లౌజ్ పీస్ అనేది సరిపోయేది కాదు, చాలా అతుకులు పడేవన్నమాట. ఎవరికైనా సరే 1 మీటర్ అంటే కనుక బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేయొచ్చు పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, అంటే 32 వరకు 80 పాయింట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతుంది. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పాను కదా, కామెంట్స్లో అడగండి. తప్పకుండా నేను కామెంట్ చూసినప్పుడు మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, యూస్ఫుల్ అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.